అని. బండి ఎక్కితే బడాయి కారు, కింద నడిసే దివాన కోరు, దివన మెట్టులో ఆలోచించండి ఓ రైతు బాబు, దివన మెట్టులో ఆలోచించండి. ఉప్పుకెక్కే పప్పుకెక్కే వడ్ల బత్తకు రేటే ఎక్కే, కూలివారికి రేటే లేదండి ఓ రైతు బాబు, కూలివారికి రేటే లేదండి. పావులకు పవసరి బియ్యం, వరదనరకు గిజనర పప్పు, ఆలి మగలకు అసలే సాలదిగా ఓ రైతు బాబు, ఆలి మగలకు అసలే సాలదిగా. అర్ధ రూపాయి ఇచ్చినప్పుడు వంత మాత్రం అనడా రైతు, అసేవంటే వసలే పడమండి ఓ రైతు బాబు, అసేవంటే వసలే పడమండి. చేతి తెరపాలేయాబోకు, చెదిరి మాటలాడబోకు, నాటు వేసుక నడిసి రండమ్మ ఓ కూలి వాళ్ళు, మునుము వేసుక ముందుకు రండమ్మ. అర్ధ రూపాయి ఇచ్చినప్పుడు వంత మాత్రం అనడా రైతు, అసేవంటే వసలే పడమండి ఓ రైతు బాబు, అసేవంటే వసలే పడమండి. నీది నోట లాలి పాట, నాది రెడియల సినిమల పాట, రెండు పాటలు ఒకటే అనుకోవచ్చు ఓ పడుసుదానా, రెండు పాటలు ఒకటే అనుకోవచ్చు. నీ నెత్తిన సల్లాకుండా నీ సిగల పూల దండ, సల్లకుండల సగమే మనసమ్మ ఓ పడుసుదానా, సల్లకుండల సగమే మనసమ్మ. నీది నడుము తీగే నడుము, నీది నడక హంస నడక, హంస నడకల వాలు గన్లమ్మ ఓ పడుసుదానా, హంస నడకల వాలు గన్లమ్మ. సలవ సీరే గట్టు కానీ సాకలాడకు నేనే పోతే, సన్న ముత్యాల గురుసోయి ఓ రైతు బాబు, సలవ సీరే సగమే తడుసోయి. సన్న ముత్యాల నా గురిసే సలవ సీరే సగమే తడిసే, పదును మెటులో ఆలోచించండి ఓ రైతు బాబు, పదును మెటులో ఆలోచించండి. నీది నడక హంస నడక, నీది నడుము తీగే నడుము, నీది నడుము తీగే నడుము, నీది నడక హంస నడక, హంస నడకల వాలు గన్లమ్మ ఓ పడుసుదానా, హంస నడకల వాలు గన్లమ్మ. ఆకులిస్తా వందుకోరా పోకలిస్తా నవిలి పోరా, ఆకులిస్తా వందుకోరా పోకలిస్తా నవిలి పోరా, ఎండు జల్తరి సీర మీదోయి ఓ రైతు బాబు, ఎంగిలన్నా రాసిపోబోయి ఓ రైతు బాబు, ఎంగిలన్నా రాసిపోయి.